ఏ ఫీల్డ్లో అయినా మనల్ని గైడ్ చేసే వాళ్ళుంటే వాళ్ళ మాటలను ఫాలో కావడం తప్పేం కాదు. మన దగ్గర కళ్యాణి ప్రియదర్శన్ కెరియర్ గ్రాఫ్ని గమనిస్తున్న వారు ఈ విషయాన్నే చెప్తున్నారు. అందులోనూ నార్త్ శ్రద్ధతో ముడిపెట్టి ఈ పేరు వైరల్ అవుతోంది. ఇంతకీ వాళ్ళ మధ్య ఉన్న పోలికేంటి?
మిగిలిన కమర్షియల్ హీరోయిన్స్ లా ఏడాది పొడవునా నాన్ స్టాప్ సినిమాలతో బిజీగా ఉన్నట్టు అనిపించరు కళ్యాణి ప్రియదర్శన్. కానీ ఉన్నట్టుండి లైమ్ లైట్ లో మెరిసిపోతారు. ఈ మధ్య లోకా సినిమాతో తానేంటో ప్రూవ్ చేసుకున్నారు కళ్యాణి. మలయాళ ఇండస్ట్రీ అవాక్కయ్యేలా వసూళ్లు తెచ్చుకుంది లోకా చాప్టర్ 1 చంద్ర. దీంతో సూపర్ హీరోయిన్ క్రేజ్ వచ్చేసింది కళ్యాణి ప్రియదర్శన్ కి. ఆ మూవీ తర్వాత వరుసగా సినిమాలకి సైన్ చేసేయలేదు. కానీ ఇప్పుడు కార్తీ హీరోగా నటించే మార్షల్ మూవీకి సైన్ చేశారట. ఆద్యంతం పెక్యూలియర్ గా ఉంటుందంట కళ్యాణి రోల్ ఈ సినిమాలో. ప్రస్తుతం కళ్యాణి థాట్ ప్రాసెస్ ని గమనిస్తున్న వారు నార్త్లో శ్రద్ధా కపూర్ని గుర్తు చేసుకుంటున్నారు. అప్పటిదాకా కమర్షియల్ సినిమాలు చేసిన శ్రద్ధా కపూర్కి స్త్రీ కాన్సెప్ట్ విపరీతమైన క్రేజ్ తెచ్చిపెట్టింది. స్త్రీ ఇచ్చిన క్రెడిట్ ని కాపాడుకుంటున్నారు శ్రద్ధ. తన దగ్గరకు వచ్చిన ప్రతి అవకాశానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వట్లేదు. పెక్యూలియర్ సబ్జెక్ట్స్ ని సెలెక్ట్ చేసుకుంటూ థియేటర్స్ కి క్రౌడ్ పుల్ చేయగల కెపాసిటీ ఉన్న హీరోయిన్ గా చలామణి అవుతున్నారు.